హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను మీ దత్తు సార్. ఈరోజు మన వీడియోలో చాలా అంటే చాలా విద్యా ఉద్యోగ వార్తలు ఉన్నాయి. అవేంటో ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చాలామంది dsc అభ్యర్థులకు ఉన్నటువంటి డౌట్ కూడా ఈ వీడియోతో క్లారిటీగా తెలిసిపోతుంది. వెయ్యి పాఠశాలల్లో ప్రీ ప్రైమరీ టీచర్ల ప్రమోషన్లకు గ్రీన్ సిగ్నల్, పోలీస్ నోటిఫికేషన్ ఎప్పుడు ఇస్తారు, బీఎస్ఎఫ్ నోటిఫికేషన్ విడుదల, ఈ అంశాల గురించి మనం మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా మనకు వార్త ఏంటంటే వెయ్యి పాఠశాలల్లో ప్రీ ప్రైమరీ అని చెప్పేసి ఒక వార్త వచ్చింది. ఇప్పటికే రెండు వందల పాఠశాలల్లో నిర్వహణకు సర్కారు సూచన, తాజాగా మరో ఏడు వందల తొంభై స్కూళ్ల గుర్తింపు, తరగతుల ఏర్పాటుకు సంబంధించిన మార్గదర్శకాలు జారీ, నాలుగేళ్లు నిండిన చిన్నారులకు ప్రవేశం. అయితే ఈ ప్రీ ప్రైమరీ స్కూళ్ళు ఏవైతే ఉంటాయో ఇప్పుడు వీటి సంఖ్య వెయ్యికి పెంచడం జరిగింది. ఇందులో ఒక టీచర్, ఒక ఆయా ఉంటారు. తరగతి నిర్వహణకు ప్రత్యేకంగా పద్దెనిమిది ఏళ్ల నుంచి నలభై ఏళ్ల మధ్య వయసున్న ఒక టీచర్ ఉంటుంది. దాంతోపాటు ఒక ఆయాను కూడా పూర్తి తాత్కాలిక పద్ధతిలో నియమించుకోవాలి అని చెప్పేసి ఆర్డర్స్ వచ్చాయి. నోటిఫికేషన్ ద్వారా నియామకం చేపట్టాలి. వయో పరిమితి సడలింపు ప్రభుత్వ నిబంధనల ప్రకారం చేయాలి. టీచర్ కనీసం ఇంటర్మీడియట్ పూర్తి చేసి ఉండాలి. అంటే గ్రామాల్లో ఉన్నటువంటి ఎవరైతే ఇంటర్ అభ్యర్థులు ఉంటారో అట్లీస్ట్ ఇంటర్మీడియట్ పూర్తి చేసి ఉండాలి. ఇక ఆయా విషయానికి వచ్చినట్లయితే కనీసం ఏడో తరగతి చదివి ఉండాలి. ప్రీ ప్రైమరీ కోర్సు చేసిన వారికి స్థానికులకు ప్రాధాన్యత ఇవ్వాలి. అందులో ముఖ్యంగా డైట్లో ప్రీ ప్రైమరీ కోర్సు అయిన వాళ్ళకి ఇంపార్టెన్స్ ఇవ్వాలట. తరగతి గదిలో ఇండోర్ అండ్ అవుట్డోర్ క్రీడా సామాగ్రి ఏర్పాటు చేయాలి. అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీ ఆమోదంతో వసతులు కల్పించాలి. నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీ ట్వంటీకు సంబంధించి ట్వంటీ ట్వంటీకి సంబంధించి అనుగుణంగా చర్యలు తీసుకోవాలి. రోజు రోజువారీ హాజరు స్వీకరించాలి. అంగన్వాడీల ద్వారా స్నాక్స్ పంపిణీ, మధ్యాహ్న భోజనం అమలు చేయాలి. అలాగే జిల్లా స్థాయిలో కొనుగోలు కమిటీ ఆమోదంతో సరుకులు, వస్తువులు కొనుగోలు చేయాలి. తరగతి గది నిర్వహణ స్థానిక తల్లిదండ్రుల సలహా సలహాలు స్వీకరించాలి. పాఠశాల ప్రధానోపాధ్యాయుడి ఆధ్వర్యంలో పర్యవేక్షణ ఉండాలి. రోజువారీ నిర్వహణ, పౌష్టికాహారం, ఆరోగ్యం తదితర హెచ్ఎం బాధ్యత వహించాలి. సో ఇట్లా అనేక రకాలైనటువంటి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్తో వీటి నోటిఫికేషన్ రిలీజ్ అవ్వడం జరుగుతుంది. సో మొత్తం మీద ప్రీ ప్రైమరీ స్కూల్ అని స్టార్ట్ చేయడం జరిగింది. ఓవరాల్గా మొత్తం ముప్పై మూడు కోట్లు కేటాయించడం జరిగింది. సో ఓవరాల్గా వెయ్యి పాఠశాలల్లో మరి ప్రీ ప్రైమరీ స్టార్ట్ అయింది. ఇక తర్వాత మరో ప్రధాన వార్త ఏంటంటే బదిలీలు లేకుండా టీచర్ల పదోన్నతులు.
టీచర్ల పదోన్నతులకు సర్కారు పచ్చ జెండా ఊపింది. మొన్ననే మరి సీఎం కూడా సరే నిన్ననే సీఎం మరి ఈ దస్త్రంపై సంతకం కూడా చేయడం జరిగింది. సో ఆల్మోస్ట్ రెండు వేల ఇరవై ఐదు జూన్ ముప్పై వరకు గల ఖాళీలను ప్రామాణికంగా తీసుకొని అవకాశం ఉన్నది. సోమవారం సమావేశం నిర్వహించి తర్వాత షెడ్యూల్ రిలీజ్ చేస్తామని పాఠశాల విద్యా డైరెక్టర్ నవీన్ నికోలస్ తెలిపారు. టీచర్ ఎమ్మెల్సీ సిరిపాల్ రెడ్డి, పిఆర్టీయు రాష్ట్ర అధ్యక్షుడు లక్ష్మణ్, ప్రధాన కార్యదర్శి దామోదర్ రెడ్డి, యూటీఎఫ్ అధ్యక్షుడు చావారవి, కార్యదర్శి వెంకట్ హర్షం వ్యక్తం చేశారు. సో ఈ విధంగా మరి అనేక నోటిఫికేషన్లు రావడం జరిగింది. సో ఫైల్పై సంతకం కూడా ప్రభు మన ముఖ్యమంత్రి చేశారు. మధ్య రెండు రోజుల్లో టీచర్ల ప్రమోషన్ సంబంధించిన షెడ్యూల్ ఇస్తారు. అంటే గతంలో కూడా ప్రమోషన్స్ కమ్ ట్రాన్స్ఫర్ జరిగాయి. ఇప్పుడు ఓన్లీ ప్రమోషన్లు మాత్రమే ఇస్తారు. ఎస్జిటి నుంచి స్కూల్ అసిస్టెంట్గా, స్కూల్ అసిస్టెంట్లకు హెడ్ మాస్టర్లుగా ప్రమోషన్స్ ఇస్తారు. ఆ తర్వాత ఖాళీలను బట్టి మరి dsc భర్తీ చేస్తారు. డిఎస్సిలో భారీగా ఎస్జిటి ఉద్యోగాలు ఉండే అవకాశం ఉంది, ఇది మనం గుర్తించాలి. ఇక తర్వాత పోలీసు నోటిఫికేషన్ ఎప్పుడు ఇస్తారని చెప్పేసి ఒక వార్త అయితే రావడం జరిగింది. ఇప్పటికే సుమారు పద్నాలుగు వేల వరకు కానిస్టేబుల్ నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉందని వార్తలు అయితే వస్తున్నాయి. సో ఒక పది నుంచి పద్నాలుగు వేల వరకు కానిస్టేబుల్ నోటిఫికేషన్ రావచ్చు అని అంచనా వేస్తున్నారు. సో ఏం జరిగినా సరే మొత్తం మీద నోటిఫికేషన్లు అయితే ఇంకో ఆరు నెలల్లో మరి ఒక్కొక్కటి ఒక్కొక్కటి స్టార్ట్ అవుతాయి. ఎందుకంటే ఎలక్షన్ ఫైనల్ స్టేజ్కి వచ్చేసరికి ఇలా ఇక్కడ నోటిఫికేషన్ ఇవ్వకపోతే గత ప్రభుత్వానికి పట్టిన గతి ఈ ప్రభుత్వానికి కూడా పడుతుంది అనే విషయం ఆ ప్రభుత్వానికి తెలుసు. ఇక తమ కొడుకు జీవితం బాగుపడుతుందన్న ఆశతో తల్లిదండ్రులు కాయ కష్టం చేసి డబ్బులు కూడా పెట్టి ఇదంతా మనకు వార్త అన్నట్టు ఎంత కాదు, కానీ ఓవరాల్గా పదిహేను వేల కానిస్టేబుల్ వెయ్యి ఎస్ఐ ఉద్యోగాలకు నోటిఫికేషన్ ఇచ్చేలా ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకురావాలని కోరడం జరిగింది. కాంగ్రెస్ ఎమ్మెల్సీ బల్మూరి వెంకట్కు వినతి పత్రం అందిస్తున్న నిరుద్యోగులు. సో ప్రభుత్వంలో ఉన్నటువంటి అధికారులకు కానీ మంత్రులకు కానీ మరి నిరుద్యోగులు రెఫరెండం మరి ఇవ్వడం జరుగుతుంది, రిక్వెస్ట్ లెటర్స్ ఇవ్వడం జరుగుతుంది. సో ఏది ఏమైనా పోలీస్ కానిస్టేబుల్ నోటిఫికేషన్ మాత్రం వస్తుంది, డెఫినెట్గా వస్తుంది. అభ్యర్థులు ఇప్పటి నుంచే గట్టిగా ప్రిపేర్ అవ్వండి. ఆల్రెడీ ఐటీఐతో బిఎస్ఎఫ్లో కొలువులు ఈ నోటిఫికేషన్ రావడం జరిగింది. సో ముఖ్యంగా భారత హోంమంత్రిత్వ శాఖ పరిధిలోని బార్డర్ సెక్యూరిటీ ఫోర్సెస్ వివిధ భాగాల్లో విభాగాల్లో ఖాళీగా ఉన్న కానిస్టేబుల్ ట్రేడ్మెన్ పోస్ట్ భర్తీకి నోటిఫికేషన్ రిలీజ్ చేసింది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. అప్లై చేసుకోవడానికి చివరి తేదీ ఆగస్టు ఇరవై నాలుగు. మరి పోస్టుల విషయానికి వచ్చినట్లయితే మూడు వేల ఐదు వందల ఎనభై ఎనిమిది కానిస్టేబుల్, అందులో ట్రేడ్మెన్ పురుషులు మూడు వేల నాలుగు వందల ఆరు పోస్టులు ఉంటే మహిళలకు ఒక్క వంద ఎనభై రెండు పోస్టులు అయితే ఉన్నాయి. సో అందులో ముఖ్యంగా టెన్త్ క్లాస్ ఐటీఐ పాస్ అయిన వాళ్ళకు అవకాశం అయితే ఉంది. వయోపరిమితి పద్దెనిమిది ఏళ్ళ నుండి ఇరవై ఐదు ఏళ్ళ మధ్య ఉన్న వాళ్ళు అర్హ అర్హులు. నిబంధనలు కూడా దానికి అనుగుణంగా వయోపరిమితిలో సడలింపు ఉంటుంది ఎస్సీ, ఎస్టీ, బీసీలకు. ఇక ఆన్లైన్ ద్వారా అప్లికేషన్ చేయాలి. జూలై ట్వంటీ టూ నుంచి స్టార్ట్ అయింది. లాస్ట్ డేట్ మాత్రం ఆగస్టు ఇరవై నాలుగు. Application fee general, O B C, E W అభ్యర్థులకు వెయ్యి వంద రూపాయలు. ఎస్సీ, ఎస్టీ, మహిళా అభ్యర్థులకు మాత్రం ఫీజు లేదు. సెలక్షన్ ప్రాసెస్ వచ్చినట్లయితే physical standard test, physical efficiency test, document verification, trade test and రాత పరీక్ష, మెడికల్ ఎగ్జామినేషన్ ద్వారా అభ్యర్థులను ఎంపిక చేస్తారు. వివరాలకు మనకు అన్ని ఆన్లైన్ సెంటర్లో అందుబాటులో ఉన్న వీళ్ళు అప్లై చేసుకోవచ్చు, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అండ్ ఎలిజిబిలిటీ ఉన్నవాళ్ళు. కానిస్టేబుల్ రాత పరీక్షలో మొత్తం నాలుగు సబ్జెక్టుల నుంచి వంద మార్కులకు ప్రశ్నలు అడుగుతారు. ఒకటి general awareness, elementary maths, analytical ability, aptitude and reasoning, English, Hindi నుంచి ప్రశ్నిస్తారు. స్టార్టింగ్ జనరల్ అవేర్నెస్ నుంచి మనకు ముఖ్యంగా జనరల్ నాలెడ్జ్ అని అనలేడు, జనరల్ అవేర్నెస్ అన్నాడు. జనరల్ అవేర్నెస్ అంటే మనకు G K and current affairs related సంబంధించి కొన్ని ఉంటాయన్నమాట, అవి చదువుకోవాలి. సో అన్నిటికీ ఒక్కొక్క విభాగానికి twenty five twenty five twenty five ఇలా ఉంటాయి. వంద ప్రశ్నలు వంద మార్కులకు ఎగ్జామ్ ఉంటుంది. రెండు గంటల్లో పూర్తి చేయాలి. ఎలాంటి నెగిటివ్ మార్కులు మాత్రం ఉండవు. సో టెన్త్ క్లాస్ పాస్ అయ్యి ఐటీఐ డిప్లొమా కంప్లీట్ చేసినటువంటి అభ్యర్థులకు ఇది ఒక మంచి అవకాశం అన్నట్టు. సో ఇట్లా మరి ఇటు dsc అభ్యర్థులకు ఒక విషయం గమనించాల్సింది ఏంటంటే, డెఫినెట్గా నోటిఫికేషన్ వస్తుంది, అందులో ఎస్జిటి పోస్టులు ఎక్కువగా ఉండే అవకాశాలు అయితే ఉన్నాయి. దీని గురించి ఒక సపరేట్ వీడియో చేసే ప్రయత్నం చేస్తాను. ఇదే ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.